హలో ఫ్రెండ్స్, పొద్దున్నే అయితే వేటకు వచ్చి నేను వచ్చేసరికి రెండు గాలాలు ఆడుతున్నారు. స్టార్ట్ చేద్దాం మనం కూడా.
పడిందా అన్నా? పడిందా? పడితే గురకని రమ్మంటు. సర్లే
అక్కడ ఉన్న వాళ్ళకి ఫ్రీగా అయితే ఇచ్చేసాను. అందరూ కూడా మా ఊరు వాళ్ళే కాబట్టి అందరూ రిలేషన్సే, అందువల్ల రెండు రెండుగా ఇచ్చేసాను పట్టిన చేపల వల్ల.
పడిందా?
దానివల్ల చాలామంది అయితే వచ్చారు. మీరే చూడండి.
వా వా వా,
నాకు వద్దంట్రా. తీసుకున్నాను మావా, నీకు తీసుకో. నేను తీసుకున్నాను, నువ్వే తీసుకో, నాకు చాలు. ఏ నీకు చాలు,
కావాలి ఇంకా నీకు? ఇంకో రెండు లాగుతాను
నాలుగు లాగించుకో.
చూడు. ఇస్త్రాల కింద ఉన్నాయి.
పట్టుకో వచ్చేది. ఏ బాబు మేము ఉన్నాం యాజయ్యు.
హలో ఫ్రెండ్స్, ఇలా త్రిబుల్ కొడుతున్నా గురకలు.
అబ్బా, వెళ్ళిపోయింది వస్తుంది.
ఊరు మంచినీళ్ల చెరువులో చేపలు బాగా టేస్ట్ ఉంటాయి అని టాక్. అందువల్ల అయితే ఇక్కడ చేపలు తినడానికి అందరూ ఇష్టపడతారు. ఈ చెరువులో చేపలు తినడానికి అయితే.
అది ఏంటి ఎన్ని ఉయ్యలా వచ్చింది.
పచ్చి తగ్గేసారు ఇంకా. మన అయిపోయి కొడతాడు అటు నుండి ముక్కు ఎదిరిపోద్ది. తాత నువ్వేలే.
వెళ్ళిపోయింది.
ఇటు ఇటు.
పోయిందా? అదే అప్పుడు లాగాడు కదా.
ఆడన్నీ అవతల ఉంటాయా? ఉంటాయి అంటే అవతల ఇటు వచ్చారు నీకు.
ఏమో.
ట్రాక్ చేసి ఏ ఉంది తమ్ముడు,
బెదిరిపోయిందని.
ఉంది ఉందా?
ఉంది.
ఉంది ఉంది ఉంది,
ఉందా?
వీడు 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 ఆంజ ఆంజ
అదిగో
ఆన్ చేసా.
వేసావా? యారు
అదిగో.
అక్కడ ఉంది బాబే.
ఏ మళ్ళీ తక్కువ చెప్తున్నారు.
వేసింది.
ఇక్కడ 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 వేసి.
బాబాయ్ రెండు చేసుకుంటున్నా పుట్టలే చేసుకుంటా పోనీ.
అప్పుడే
మా అమ్మమ్మ కూడా ఉంటుంది ఆగా అని చెప్పి.
ఉండే బాగా ఉన్నాయి కానీ చిన్న చిన్నవి. అటు పడే తీసుకెళ్ళి నాకు 3 బట్టలు చాలు, నాకు అవసరం లేదు.
అనేది కొనాలంటే అంత ఉంటుందని
అది
5,000.
అన్యా.
ఇది ఫోకస్ కరో.
కొడుతున్నా చూడు.
జ్ఞానం
ఊడిపోయింది.
బుడ్డదా ఇది?
ఇటే కొడుతున్నా. రెడీనా?
ఏ రింగులే అందరూ.
అడుగుతా.
ఇటని ఇటట.
ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే అయిపోయింది. వీడియో అయితే ఇంతే. ఇక్కడ ఉన్నారు కదా అందరూ కూడా రిలేషన్సే అందరూ కూడా. Okay friends, bye.